Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ కార్నర్ బిట్ అండి. G+1 house అనమాట. 72 గజాల్లో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ మనకి Eluru కార్పొరేషన్ పరిధిలో ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. ఇది చాలా మంచి ప్రాపర్టీ అండి. కింద మనకి 1 BHK, అదేవిధంగా పైన కూడా 1 BHK అనమాట. ఓకేనండి. సో మరి పడమర వైపు చూసుకున్నట్టయితే సిమెంట్ రోడ్డు ఉంది. అదేవిధంగా మరి దక్షిణం వైపు అంటే ఇది కార్నర్ బిట్ అండి, దక్షిణం పడమర వస్తుందన్నమాట. ఓకేనండి. దక్షిణం వైపు చూసుకుంటే ప్రజెంట్ కంకర రోడ్డు అయితే ఉంది. సిమెంట్ రోడ్డుకి ఆల్రెడీ అప్లై కూడా చేయడం జరిగిందనమాట. రోడ్డు కూడా శాంక్షన్ అయిందని చెప్తా ఉన్నారు. ఓకేనండి. సో ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ ఏంటంటే ఇవన్నీ కూడా నేను ఆన్ కాల్ చెప్తానండి. సో హౌస్ అయితే చూద్దాం ఏ విధంగా ఉంది అంటే ఏంటనేది మీకు మొత్తం అంతా కూడా క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ముందుగా ఎవరైతే మన వీడియో చూస్తూ ఉన్నారో మరి వాళ్ళు ఒక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, అదేవిధంగా వీడియోని లైక్ చేసి, అదేవిధంగా పూర్తిగా వీడియో చూసిన తర్వాత మీ యొక్క ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఓకే. సో అదేవిధంగా మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ హాల్ అండి. మీకు ముందు బైక్స్ పెట్టుకోవడానికి ఇంటి ముందు బైక్స్ పెట్టుకోవచ్చు. కింద చూసుకున్నట్టయితే ఇది బెడ్రూమ్ అండి. సో బెడ్రూమ్ చూసుకోవచ్చు. 6 x 6 మంచం అయితే పడుతుంది. అలమార్లు ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదండి. అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే దీనికి లేదు. కింద కానీ పైన కానీ అన్నీ లేవండి. ఇవి బయట పక్క ఉంటాయి. అది ఎక్కడుంది ఏంటనేది మీకు వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను. ఇదైతే మరి బెడ్రూము. అదేవిధంగా ఇదైతే హాల్ అండి. డైనింగ్ హాల్కి అదేవిధంగా మెయిన్ హాల్కి మధ్యలో కింద ఫ్లోర్లో సెపరేట్గా అయితే చేయడం జరిగిందనమాట. ఓకేనండి. ఇక్కడ చూసుకుంటే అయితే కిచెన్ అండి. కిచెన్ చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది ఏంటనేది మీకు క్లియర్గా మీకు వీడియోలో కనిపిస్తూ ఉంది. ఓకేనండి. సో స్పేసెస్గానే ఉంటుందండి. ప్రజెంట్ కింద అయితే రెంట్కి ఇవ్వలేదు, పైన ఓనర్స్ ఉంటున్నారు. ఓకేనండి. సో ఒకవేళ రెంట్కి ఇచ్చే లెక్క అయితే ఈజీగా ఒక 3000 నుంచి 4000 రెంట్ అయితే ఈజీగా వస్తుందండి. ఇది బీఫామ్ హౌసే అయినప్పటికీ కూడా రిజిస్ట్రేషన్ అయితే చేయించుకున్నారు. ఓకేనండి. 72 గజాలండి. ఇది 72 గజాలు, పడమర మరియు దక్షిణ ఫేసింగ్ ఉంటుందండి ఇది. ఓకేనండి. సో ట్యాప్ కనెక్షన్స్ కానివ్వండి, మరి అన్ని పవర్ సప్లైస్ కానివ్వండి, అన్నీ ఉన్నాయండి. సో ఇది లేటెస్ట్ బిల్డింగేనండి. అంటే లేటెస్ట్ అంటే కింద చూసుకున్నట్టయితే 10 years అవుతుంది, పైన చూసుకున్నట్టయితే రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో కింద వచ్చేసి ఇండియన్ స్టైల్లో మరి బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఆ ఇంటికి వెనక భాగం అంటే తూర్పు భాగాన వస్తుందన్నమాట. సో ఎటువంటి ప్రాపర్టీస్ అన్నీ నేను తీసుకొచ్చి పెడతానండి. చిన్నవి పెడతాను, పెద్దవి పెడతాను. అదేవిధంగా మంచి మంచి ప్రాపర్టీస్, బడ్జెట్ వైజ్గా ప్రాపర్టీస్ అన్నీ కూడా తీసుకొచ్చి నేను మీ ముందు ఉంచుతానండి. సో మీరు నాకు సపోర్ట్ చేయండి. ఇటువంటి ప్రాపర్టీస్ అన్నీ నేను ఇంకా తీసుకొచ్చి ప్రతి ప్రాపర్టీకి ఒక్కొక్క యాడ్ నెంబర్ ఇచ్చి నేను మీ ముందు ఉంచుతానండి. సో ప్రతి మీకు అంటే ఏ యాడ్ అయితే మీరు చూస్తూ ఉంటారో, ఏ వీడియో అయితే చూస్తూ ఉంటారో దానికి సంబంధించి యాడ్ నెంబర్ చూసి మీరు ఆ యాడ్ నెంబరు నాకు ఫోన్ చేసి చెప్పినా, ఒకవేళ నేను ఫోను అటెంప్ట్ చేయక పక్షంలో కనుక మీరు నాకు వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి. చేస్తే కనుక నేను అది చూసి నేను మీకు వెంటనే కాకపోయినా కొద్ది నిమిషాల్లో నేను మీకు రిప్లై అయితే ఇస్తానండి. సో అదేవిధంగా మరి కింద అంతా చూశారు, పైన చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా సేమ్ కింద ఏ విధంగా ఉందో పైన కూడా సేమ్ అదే విధంగా ఉంటుందండి. చుట్టూరు అన్ని ఇల్లేనండి. ఓకే, చుట్టూరు అన్ని ఇల్లే. Eluru కార్పొరేషన్లోనే మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. కింద అయితే మరి సీలింగ్ పిఓపి ఏం అవ్వలేదని, బట్ పైన అయితే పిఓపి సీలింగ్ అయితే కంప్లీట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. పైన చూసుకున్నట్టయితే మరి మీకు ఏ విధంగా ఉందంటే అనేది మొత్తం అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకేనండి. సో ఎంట్రన్స్ హాల్ అండి. కింద ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా పైన కూడా హాల్ ఉందన్నమాట. ఓకేనండి, లోపలికి వెళ్దాం. చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ టేకు గుమ్మాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట, టేక్ డోర్స్. ఓకేనండి. పైన మీరు చూడొచ్చు పిఓపి సీలింగ్ అంతా కూడా పర్ఫెక్ట్గా చక్కగా ఒక ఫ్లవర్ టైప్లో డిజైన్ చేసి రెడీగా ఉంచడం జరిగిందనమాట. ఇది రీసెంట్గా అంటే సుమారుగా ఒక 3 or 4 years అవుతుందండి. ఓకే, సో రైట్ సైడ్ చూసుకున్నట్టయితే టీవీ యూనిట్, అలమార్లు ఇవన్నీ కూడా ఉండడం జరిగిందనమాట. గ్రానైట్ ప్లాట్ఫామ్తో చక్కగా దీన్ని డిజైన్ చేశారు. ఓకేనండి. సో అదేవిధంగా బెడ్రూమ్ అండి. కింద ఏ విధంగా అయితే బెడ్రూమ్ ఉందో పైన కూడా అదే విధంగా ఉంది. పైన అయితే పిఓపి సీలింగు అన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూడవచ్చు అలమార్లు ఇవన్నీ కూడా మీరు గమనించవచ్చు. ఒక కబోర్డ్స్ అంటే వుడ్ వర్క్ అయితే లేదండి. అల్మార్లు అన్నీ కూడా ఇచ్చారు, మీరు ఇక్కడ గమనించవచ్చు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా దీనికి పైన లేదు. ఎందుకంటే ప్రోస్ కాన్స్ అన్నీ కూడా నేను చెప్పాలి కాబట్టి నేను అన్నీ మీకు చెప్తా ఉన్నాను క్లియర్గా. ఓకేనండి. ఇది క్లోజ్డ్ కిచెన్ అనమాట. ఓకేనండి. ఇక్కడ చూడవచ్చు అన్ని ప్రొవిజన్స్ ఉన్నాయండి. ఓకే, మీకు వాటర్ ప్యూరిఫైర్ కానివ్వండి, అదేవిధంగా మరి ఎగ్జాస్ట్ ఫ్యాన్ సౌకర్యం కానివ్వండి, అదేవిధంగా వెంటిలేషన్కి మరి విండో కానివ్వండి, అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఓకేనండి. పైన అయితే ఓనర్స్ ఉంటున్నారండి. సో అందుకని చక్కగా నీట్గా ఉంది. కింద రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఓకేనండి. సో బిల్డింగ్ అయితే అమ్మకానికి పెట్టారు కాబట్టి ఇంకా రెంట్ అయితే వాళ్ళు బోర్డు అయితే పెట్టలేదు. ఓకేనండి. ఇక్కడ కూడా మీరు వాష్ ఏరియా అనమాట. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే అంటే ఇంటికి తూర్పు భాగాన వాష్ ఏరియా అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇదండి ప్రాపర్టీ. ప్రాపర్టీ అయితే మీకు మొత్తం అంతా కూడా క్లియర్గా చూపించాను. ఏ విధంగా ఉంది, ఎక్కడుంది, ఎలా ఉంది, మరి ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు అనేది మొత్తం కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. ఇది మనకి బడ్జెట్లో ఉందండి. ఓకే, ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే యాడ్ నెంబర్ బట్టి నన్ను కాంటాక్ట్ చేయండి అండి. Thank you so much.